Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము చేనేత హస్తకళ ప్రదర్శనకండి. ఇది వచ్చేసి బాపు మ్యూజియం లో అయితే పెట్టారు, విజయవాడ. నియర్ బై వచ్చేసి మనకి పీడబ్ల్యూడి గ్రౌండ్, అలాగే కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంటుంది. అంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు అడుగుతున్నారు అనమాట, అందుకే ఇవన్నీ చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అంటే ఫిఫ్టీన్త్ తో అయిపోతుంది అని చెప్పేశారు అన్నారు ఫస్ట్. సో ఇప్పుడు వచ్చేసి నేను తీసుకుందామని వచ్చాను అనమాట. వీళ్ళు ఏం చెప్పారంటే ఇంకా ట్వంటీ ఫస్ట్ వరకు కూడా ఉంది, జనవరి ఇరవై ఒకటి వరకు పొడిగించారంట. ఆ విషయం మీకు తెలియచేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు అయితే పొడిగించారనమాట. సో ఇక్కడ నేను మాత్రం తీసుకోవడానికి వచ్చాను. సో అందుకే మళ్ళీ ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. కాస్ట్ ఎంత అండి ఇది?
Five thousand rupees.
Thousand rupees. Okay, work వచ్చిందండి, ఇదంతా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఒకటి. వీటిలో లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో ఇది కూడా ఒక లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
Rajasthan Kalamkari
Rajasthan Kalamkari model అండి. చాలా స్మూత్ గా ఉంటాయి, కంఫర్ట్ గా కూడా ఉంటాయి. సో ఇందులోనే మనకి థ్రెడ్ వర్క్ వచ్చాయి, ఇవి కూడా ఉన్నాయి. కాంతా వర్క్ ఆ టైప్ లో బీట్ వర్క్ వచ్చింది అనమాట. సో క్లాసీ కలర్స్ లో కూడా ఉన్నాయండి మనకి.
palazzo dress thousand కి
థౌజండ్ కి త్రీ పీసెస్ వస్తాయి. ప్లాజో వస్తుంది అనమాట.
set
ఇది సెట్ థౌజండ్ కి త్రీ వస్తాయి. Single single అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
single four hundred,
ప్లాజో వస్తుంది. ఇది మొత్తం సెట్ అన్నమాట, ఇలా వస్తుంది. సో వీటిలో మనకి మోడల్స్ కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా. సో ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ కలర్స్ అండి, చాలా ఉన్నాయి. మెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి.
seven hundred.
Seven hundred rupees. Okay, only seven hundred rupees అండి. చాలా బాగున్నాయి. ఈ quality Rajasthani style వస్తాయండి, రాజస్థానీ స్టైల్లో ఉన్నాయి.
Rajasthan handloom
సో ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
long top,
and long tops చూస్తున్నాం ఇప్పుడు.
party wear, function wear,
Party wear, function wear గా కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి.
only thousand.
ఇదంతా నెక్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. సో వీటిలో మనకి డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా. ఇది చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది కదా క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. సో ఇంతకు ముందు మనం వీడియోలో చెప్పాము, ఎందుకంటే ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు అంటే ఫెస్టివల్ వరకే అని చెప్పాను. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ట్వంటీ ఫస్ట్ వరకు సెవెన్ డేస్ వరకు పొడిగించారనమాట. సో అందుకనే ఇంకొక చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీతో. వీళ్ళ దగ్గర షర్ట్స్ కూడా ఉన్నాయండి, shirts pants కూడా ఉన్నాయి.
Shirts forty percent forty percent discount,
Forty forty percent discount. Okay, festival సందర్భంగా ఏంటంటే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు షర్ట్స్ ప్యాంట్స్ పైన. ఇవన్నీ షర్ట్స్ ప్యాంట్స్ ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
four X L, five X
four XL five XL కూడా ఉన్నాయంటండి. సో ఇవి టాప్స్ అండి.
L. Daily wear cotton top thousand కి త్రీ పీస్.
And tops daily wear cotton tops. ఇవి కాలర్ నెక్ థౌజండ్ కి త్రీ పీసెస్. ఓకే, ఇవి ఒకసారి ఓపెన్ చేయరా. థౌజండ్ కి త్రీ పీసెస్ వస్తాయండి. టమాటో కలర్ లో ఉంది, చాలా బాగుంది డిజైన్, ఇలా ఉంటుంది.
ఇది ప్యాటర్న్ వర్క్, రాజస్థాన్ వర్క్ అది.
ఓకే, ఇది రాజస్థానీ వర్క్ అంట, గోటాపట్టి వర్క్ వస్తుంది.
గోటాపట్టి వర్క్
బాగుంది, డిజైన్ బాగుంది.
అన్ని
అండ్ క్లాస్ గా కావాలి అనుకున్నా కూడా మనకి చక్కగా ప్లెయిన్ లో కూడా ఉన్నాయండి. ఇది నెక్ వర్క్ మాత్రమే డిజైన్ వస్తుంది. ఓకే, ఇలా ఉంటాయి అన్నమాట. మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ ఇలా డిజైన్స్ వస్తాయి, మ్యాంగో డిజైన్ వస్తుంది. సో వీటిలో చాలా మెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ డిజైన్స్ మోడల్స్. సో చూస్తున్నారు కదా, ఇలాగా మనకి అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. థౌజండ్ కి త్రీ వస్తాయి.
థౌజండ్కి త్రీ.
ఓకే, థౌజండ్ కి త్రీ అండి. అండ్ ఇది ప్లెయిన్, ప్లెయిన్ లో కూడా మనకి ఇలా ఉన్నాయి అనమాట. ఇది వచ్చి ఇలా వర్క్ వస్తుంది. ఇవి కూడా థౌజండ్ కి త్రీయా?
ఎస్,
ఓకే, ఇవి కూడా థౌజండ్ కి త్రీ వస్తాయంటండి. కాటన్ వస్తుంది. ఇది కొంచెం ఏంటంటే మరకపడిందిలే, ఇది చూద్దాం.
కాటన్ ఉంది, జార్జెట్ ఉంది. థౌజండ్కి త్రీ,
ఓకే, థౌజండ్ కి త్రీలోనే మనకి జార్జెట్ కూడా ఉందండి. అండ్ ఇవి వచ్చి పింక్, అవి కలర్స్ ఉన్నాయి చూడండి. పింక్, బ్లూ, రెడ్, మెరూన్, ఇవన్నీ కలర్స్ అన్నమాట. సో వీటిలో ఇంకా మనకి అంబ్రిల్లా స్టైల్లో కూడా ఉన్నాయి. ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
థౌజండ్కి త్రీ.
ఇవి కూడా థౌజండ్ కి త్రీనా?
ఎస్,
ఓ బాగుందండి. ఇది క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా మందంగా ఉంది. థౌజండ్ కి త్రీ వస్తాయండి. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్, హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ఉన్నాయి హ్యాండ్స్. ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి కదా, ఇవి కలర్స్ అండి వీటిలో.
కలర్స్.
ఓకే, ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. థౌజండ్ కి త్రీ అండి. చాలా బాగుంది క్లాత్, చాలా బాగుంది. ఒకసారి వస్తే విజిట్ చేయండి షాప్ అయితే. నేనైతే ఈ షాప్ లో తీసుకోవడానికి వచ్చాను, అందుకని మీకు చూపిస్తున్నాను. పిల్లలకి కూడా ఉన్నాయండి, చిన్న పిల్లలకి. ఇప్పుడు కొత్త మోడల్స్ ఏమున్నాయండి?
ఇదిగోండి మేడం.
పొడిగించారంటే ఒక సెవెన్ డేస్.
అవును మేడం, ఈ నెల ఇరవై ఒకటి వరకు పొడిగిచ్చారు మేడం.
ఓకే,
ఇవి నారాయణపేటలో కొత్త మోడల్స్ మేడం గారు.
కలర్ బాగుందండి.
ఈ బా ఈ బార్డర్స్ ఒకటి మేడం.
ఆహా,
ఇదిగోండి అమ్మా, ఈ బార్డర్ ఒకటి. ఇవి థ్రెడ్ బార్డర్స్ లో నారాయణపేటలో కొత్తగా వస్తుంది మేడం.
ఇవి రెండు కొత్త మోడల్.
అవును మేడం.
ఇవన్నీ డిజైన్.
ఇదిగోండి మేడం, లెలిన్ డిజిటల్ ప్రింట్స్ అని ఇవి కూడా కొత్తగా వస్తుంది మేడం, చాలా బాగుంది.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
వస్తాయి మేడం.
ఇవన్నీ కలర్స్.
అవును మేడం, నారాయణపేటలో కూడా పది రకాల కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
అది నారాయణపేట ఆన్లైన్ లో చూసి అందరూ ఐదు వందలు ఆరు వందలు అనుకుంటున్నారు మేడం. ఈ మన దగ్గర నారాయణపేట ఒరిజినల్ ఉంటాయి మేడం. ఆ సూరత్ ఐటమ్ ఇవి చూసి తక్కువ అనుకున్నాం. మన దగ్గర ప్యూర్ ఒరిజినల్ ఉంటాయి, పెద్ద బార్డర్ మేడం గారు, ప్యూర్ ఒరిజినల్ మేడం గారు పెద్ద.
ప్యూర్ కాటన్ ఉంటుంది.
రెండోది నారాయణపేట వాళ్ళు షాపులకి ఇవ్వరు మేడం, కార్పొరేట్ షాపులకి ఇవ్వరు.
అంటే అసలు అక్కడ వీవింగ్ వీవింగ్ ఉన్నాయే నూట యాభై మగ్గాలు మేడం. వీవింగ్ చేసి వేవర్స్కే సరిపోవట్లే.
అదే అదే
షాప్స్ లో సూరత్ ఐటమ్ చూసి తక్కువ రేట్లు అని అడుగుతున్నారు. మన దగ్గర ఒరిజినల్ దొరుకుతుంది మేడం నారాయణపేట
అవునవును. షాపుల్లో కూడా ఇప్పుడు ఇది ఒరిజినల్ వచ్చేసి ఇదే కాస్ట్ అండి. షాపుల్లో కూడా అదే కాస్ట్ ఉంది.
షాపుల్లో కూడా. అదే అవి నారాయణపేట నుంచి తెప్పించుకున్నాయి అయితే ఆ రేట్ చెప్తున్నారు మేడం.
అవును, సూరత్ అవన్నీ ఉంటాయి.
అదే కొంతమంది ఐదు వందలు ఆరు వందలు ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి మేడం.
అవును.
అదే ఇవి పదిహేను వందలు మేడం నారాయణపేట.
ఇదెంతండి? ఇది నారాయణపేటేనా?
బిగ్ బార్డర్ అయితే తక్కువ మేడం గారు.
ఓకే,
ఈ బార్డర్స్ అన్ని fifteen hundred ten percent discount వస్తుంది మేడం.
అది కూడా మేడం బార్డర్ లైన్ లైన్ మొత్తం అవి.
ఇవి బార్డర్ ఇవి వస్తాయి,
ఇవన్నీ బార్డర్స్ అండి. ఇవన్నీ నారాయణపేటలో ఈ బార్డర్స్ వస్తాయి మేడం.
బాగున్నాయండి. ఇవన్నీ కాటన్ అండి.
అవి regular use madam, daily use బాగుంది.
two fifty, రెండు వందల యాభై.
టూ ఫిఫ్టీ అండి సొసైటీ చీరలు. అవును మేడం.
డైలీ వేర్కి బాగుంది.
ఈ ఖాదీ కాటన్ అని చెప్పి జరీ లేకుండా థ్రెడ్ బార్డర్తో నేస్తారమ్మా చీరాలు ఇవి మేడం. జరీ లేకుండా థ్రెడ్ బార్డర్తో నేస్తారు ఖాదీ కాటన్.
ఓకే
ప్లెయిన్ వచ్చి థ్రెడ్ బార్డర్ వస్తుంది. అలా వీటిలో కూడా రంగు వస్తుంది
ఓకే, కలర్స్ వస్తాయి వాటి.
వస్తాయి మేడం.
ఇవేంటండి?
అవి చీరాల శారీస్ మేడం.
చీరాల శారీస్. ఎంత పడతాయండి?
ఇవి nine hundred madam, ten percent discount వస్తుంది మేడం.
డిస్కౌంట్ వస్తుందా? ఓకే, మన ఛానల్ చూసి వస్తే ఎవరైనా డిస్కౌంట్ ఇస్తారు.
ట్వంటీ పర్సెంట్ దాకా తగ్గిస్తుంది. అలాగే మేడం గారు, తప్పకుండా ఇస్తాం మేడం గారు.
ఇంకో టెన్ పర్సెంట్ పెంచుతాం మేడం.
ఓకే
ఇది ఎదరున్నది సాఫ్ట్ సిల్క్ మేడం గారు.
ఓకే
మిగతావన్నీ నారాయణపేట బార్డర్స్, కుప్పడం చీరలు, కేరళ శారీ, చందేరి, లెనిన్ శారీస్, అవి చందేరి షిబోరి ప్రింట్స్, లెలిన్ పట్టు, khadi cotton, pure silk, Banaras, Pochampally, jute saris, Narayanpet handlooms madam గారు.
okay,
ఇది మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకందరికీ మేము టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. ఇంకా ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ కూడా ఇస్తాం, ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తాం మేడం.
ఓకే, పేరు చెప్పమంటారా?
సాయి వరుణ్ హ్యాండ్లూమ్స్ అండి. మీది బెజవాడ ఏది మేడం? సుమవాడ సుమక్క ఛానల్ పేరు చెప్పిన వాళ్ళకి ఇంకో ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తాం మేడం. ఓకే.
ఇది ఇది కాటన్ పట్టు మేడం, సెమీ పట్టు, మంగళగిరి, ఫుల్ ప్రింటింగ్ వస్తుంది.
ఇవేం శారీస్ అండి?
పళ్ళు, బ్లౌజ్, చీర అంతా ఇలా వస్తుంది. దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయి, ఇలా వస్తాయి.
ఓకే, వీటిల్లో ఇవేంటండి?
వీటిల్లో ఒక్కొక్క పీసు ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
వీటిలోనే ఇవన్నీ డిజైన్సా?
ఆ ఈ సేమ్ మెటీరియల్ డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓ ఓకే,
దీంట్లోనే ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఇట్లా మీరు ఏదన్నా బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్ కసి ఇట్లా మ్యాచింగ్ చేసుకుంటున్నారు, ఇట్లా కాంట్రాస్ట్ గా.
డిజైన్ వేయించుకోవచ్చు కదా. ఓహో, కలంకారీ బ్లౌజ్. ఓకే, ఇది గోల్డ్ షేడ్ వచ్చింది. ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇట్లా ఇట్లా ఇది బ్లౌజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి, మనం టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం. జత తీసుకుంటే ఐదు వందలకి. ఈ శారీ
ఓకే, మన ఛానల్ మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి మీరు ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే ఇవ్వాలి, ఓకేనా?
కంపల్సరీ. ఓకే, ఇక ఇట్లా బ్లౌజ్ తో మనం పన్నెండు యాభై, పన్నెండు అట్లా చూసిస్తున్నాం
పన్నెండు వందలు కట్టలేస్తున్నారు బ్లౌజ్ తో కలిపి.
బ్లౌజ్ తో కలిపి.
ఓకే, ఇంకేమున్నాయండి లేటెస్ట్?
ఇట్లానే ఇట్లానే ఇట్లా మంగళగిరి బార్డర్ వచ్చి ప్రింట్ వేపిస్తున్నాం.
ఓకే,
కానీ ఓన్లీ ఆరెంజ్ కలర్ మీదే ప్రింట్స్ వస్తాయి,
ఆహా, ఆరెంజ్ మీదే ప్రింట్స్ మారుతా ఉంటాయి.
ప్రింట్స్ మారుతుంటాయి. ఒక పది డిజైన్ల దాకా వస్తాయి.
ఓకే, పిల్లలకి పట్లంగాలు కూడా ఉన్నాయి కదా,
పట్టు అంటే ఓన్లీ ఫ్రాక్స్ ఉంటాయండి.
ఫ్రాక్స్ ఏనా?
ఫ్రాక్స్ వన్ ఇయర్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ వరకు సీకో పట్టు అని మన సీకో శారీస్ నే ఫ్రాక్స్ కుట్టిస్తున్నాం.
త్రీ ఫోర్ ఇయర్స్ వరకు.
కాటన్ ఉంటుంది, సీకో ఉంటుంది.
ఓకే, ఆహా, ఇవి కలంకారీ.
ఇది కలంకారీ డిజైన్, మంగళగిరి పట్టులోనే కలంకారీ డిజైన్.
కలంకారీ ఇది. ఓకే,
ఇంకా మీకు డైలీ వేర్ అంటే సెవెన్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ నుంచి ఇట్లా మోడల్గా ఉంటాయి. కాటన్ లో మీకు ఇట్లా వస్తుంది కొత్త స్టైల్.
ఇప్పుడు ఇలా కొత్తగా వస్తుంది కదా.
ఇప్పుడు కొద్ది ట్రెండ్ కొంచెం పర్లా నడుస్తుంది.
అవును.
దీంట్లో ఇట్లా రెండు డిజైన్స్ వస్తాయి.
అవునా?
దీంట్లో ఐదు రంగులు, దీంట్లో ఐదు రంగులు దాకా వస్తాయి.
ఓకే
అట్లా డిస్ప్లే చూసుకోండి.
ఓకే. ఇవన్నీ ఇప్పుడు
ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు, సీకో పట్టు చీరాల. ఈ నాలుగు థౌజండ్.
ఓకే.
ఇంక కాటన్ ఇదంతా థౌజండ్ ఫిఫ్టీ అట్లా ఉంది.
ఓకే. వైట్ శారీ ఏంటండి, ముగ్గు డిజైన్
ఆ ఇది మన వెంకటగిరి కాటన్ లోనే ఇట్లా కడ్డీ బాట్ వచ్చి ముగ్గు ప్రింట్స్ వస్తుంది.
బాగుందండి అది. దానిలో కూడా మోడల్స్ వస్తాయా, డిజైన్స్ లేవా?
వీటిల్లో ప్రజెంట్ లేవు. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ వీక్ లో అదే ఇంకా ఎయిటీన్త్ ఎయిటీన్త్ గా సెవెంటీన్త్ గా వస్తాయి.
ఈ వీక్ వస్తాయా? ట్వంటీ ఫస్ట్ వరకు ఉంది కదా, జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు ఉంది.
పండగ ట్వంటీ ఫస్ట్ వరకు ఉంది, జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు.
ఈ లోపు తెప్పిస్తారా?
అది రేపు ఎల్లుండి సెలవు లేక పండగ
సెలవులేగా పండక్కి. అవును.
మళ్ళీ ఇట్లా వస్తుంది. వెంకటగిరి కాటన్ లోనే సెల్ఫ్, అంతకుముందు ప్లెయిన్ వచ్చేది, ఇలా ప్లెయిన్. ఇందులో ఏముండదు, ఓన్లీ ప్లెయిన్. ఇది సెల్ఫ్ గడ్ వస్తుంది.
లోపల చెక్స్ వచ్చాయి కదా.
అదొక డిజైన్. ఇందులో ఒక ఐదారు రంగులు వస్తాయి, ఇందులో ఒక ఐదారు రంగులు వస్తాయి. ఇప్పుడు ఇది కొద్దిగా లేటెస్ట్ గా వస్తుంది.
ఓకే.
సమ్మర్ కి లైట్ వెయిట్, బ్లౌజ్ రాదు, ఓన్లీ చీర.
లైట్ వెయిట్ లో చీర ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి థౌజండ్.
థౌజండ్ పడుతాయి.
డిస్కౌంట్ అనేది ఉంది టెన్ నుంచి అట్లా.
ఓకే. ఓకే. ఇప్పుడు అవి డ్రెస్ మెటీరియల్స్ కదా లాస్ట్ లో.
అదంతా లాస్ట్ మొత్తం మీకు ఇప్పుడు మీకు ఆరెంజ్ చూపించా కదా సార్, అదే ఫ్యాబ్రిక్ ఓన్లీ క్రీమ్ మీద వస్తాయి.
ఆహాహా. Okay.
Mangalagiri silk, cotton silk మీద డ్రెస్ మెటీరియల్.
ఓకే.
అది కలంకారీ సిల్క్ టాప్ వచ్చి ప్యాంట్ వచ్చింది కాటన్.
ఓకే, బాగుందండి.
అదంతా complete cotton, pure cotton.
Cotton, pure cotton వస్తుంది. Okay
దాంట్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది.
ఓకే. ఇవన్నీ స్టిచ్ చేయించిన డ్రెస్ మెటీరియల్, అదే డ్రెస్సెస్ కదా, టాప్స్ ఓన్లీ.
అవన్నీ మనం స్టిచ్ చేయించింది Only tops. ఇది ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ అలా ఉంటాయి.
ఇక్కడ మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా ఉన్నట్టుందిగా.
సేమ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది. కొందరు ఫ్యాబ్రిక్ ఇష్టపడుతున్నారు, కొందరు స్టిచ్.
ఇవన్నీ దుప్పటాస్ కదండి.
ఓన్లీ దుప్పటాస్,
దుప్పటాస్ లో కలంకారీ ప్రింట్ వస్తాయి.
మంగళగిరి కలంకారీ ప్రింట్స్ ఇన్ని డిఫరెంట్ గా ఉంటాయి. శారీ పన్నా దుప్పటాస్ ఉంటాయి.
ఓకే.
నార్మల్ పన్నా దుప్పటాస్ వచ్చేసి త్రీ హండ్రెడ్.
Three hundred.
Sari పన్నాలో five hundred ఉంది, సెవెన్ ఫిఫ్టీ ఉంది. మళ్ళీ కలంకారీ పట్టు దుప్పటా వస్తుంది అట్లా.
కలంకారీ పట్టు దుప్పటా వస్తుంది. ఓకే.
ఇది థౌజండ్.
ఓకే.
ఇది మల్టీపర్పస్ యూజ్.
అవునా? బాగుందండి, డిజైన్ బాగుందండి.
ఇది ఇప్పుడు ఇదే ఏదన్నా అన్ని రెండు మూడు డ్రెస్సులకి ఇట్లా వేసేసుకుంటున్నారు.
వేసేసుకోవచ్చు. అవును. ఓకే.
శాంపిల్ వచ్చింది ఈ నాలుగు, లాస్ట్ నాలుగు లైట్ వెయిట్ కాటన్ వెంక వెంకటగిరి.
ఆ లాస్ట్ నాలుగు ఎంతండి?
అది వన్ ట్వంటీ యాక్చువల్ గా. ఇప్పుడు ప్రజెంట్ రెండు మూడు రంగులనే హండ్రెడ్కి ఇస్తాం.
హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. ఓకే. ఇవేంటండి ఇవి? కలంకారీ డిజైన్స్
ఈ కలంకారీ సిల్క్ ఇందాక మీకు టాప్ సేమ్ అదే బ్లౌజెస్.
చూపించారు కదా. ఓకే, ఇవి ఎంత పడతాయి?
అది త్రీ హండ్రెడ్, టూ fifty.
మనకి టూ ఫిఫ్టీకి అట్లా ఇస్తారు. ఓకే, ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ లో మోడల్స్ అసలు చాలా పెద్ద సైజులు కూడా ఉన్నాయి అండ్ డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. ఇలా కూడా ట్రై చేయొచ్చు, బాగున్నాయి. సో వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్స్ లో ఉన్నాయి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎలా సింపుల్ గా కావాలన్నా ఉన్నాయి. పర్ల్ స్టైల్లోనే ఇలాగా స్టోన్స్, పర్ల్స్ ట్రెండీగా కూడా ఉన్నాయండి. ఇవి కూడా బాగున్నాయి, చెర్రీ స్టైల్లో ఉన్నాయి. సో ఈ cherry style one twenty rupees అంటండి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయి అండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి అంటున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అంటే ఈ బిగ్ సైజ్ వస్తాయి అనుకుంటా. ఈ బుట్టలు కూడా బాగున్నాయి. ఇలా ఖాదీ షర్ట్స్ కూడా ఉంటాయండి. ఇవేంటంటే హాఫ్ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అలా ఉంటాయి అన్నమాట. ఇలా ఖాదీ షర్ట్స్, వీటిలో మోడల్స్ కూడా ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్, జూట్ మోడల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయండి మనకి. నైన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉన్నాయి అంటున్నారు. ఒకసారి అంటే కరెక్ట్ ప్రైజెస్ అని కాదు కానీ మనకి అడిగితే ఇస్తారనమాట. సో ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. ఒకసారి టోటల్ గా లుక్ అయితే చూపించేస్తున్నాను. ఇలా ఉంటుంది. నైన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. క్యారేజ్ బ్యాగ్స్ ఉంటాయి, మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, జూట్ బ్యాగ్స్ ఉంటాయి, రౌండ్ షేప్ లో ఉన్నాయి, బ్యాలెట్స్ ఉన్నాయి. సో ఇలా ఉంటాయి అనమాట. క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి, బాగుంది ఇది కూడా. ఓకే, ఇప్పుడు మంచి రన్నింగ్ మోడల్ అన్నమాట ఇది. తులిప్స్ తో మనకి చైన్ అయితే వస్తుందండి, షార్ట్ వస్తుంది. Six fifty six hundred six hundred six hundred rupees అంటండి. సో వీటిలో ఇలాగా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవేంటి?
Onyx madam.
Onyx, onyx beads. Okay, వీటితో కూడా ఉన్నాయి. Cost six fifty rupees.
Six fifty.
ఇది కొంచెం లెంత్ ఉంటుందండి. అండ్ అలాగే బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి మనకి. ఇది లైన్ ఎంత పడుతుందమ్మా?
క్రిస్టల్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి madam.
Crystals వచ్చేసి హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి. Mona Lisa beads two fifty దగ్గర నుంచి ఉన్నాయి.
Two fifty.
వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అలాగే ఇవి ఇవెంత?
Three thousand five hundred madam.
Three thousand five hundred rupees. అలా ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. Tulips the sixteen hundred.
Sixteen hundred.
So ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. పర్ల్స్ తో వచ్చింది కదా గోల్డ్, అదెంత పడుతుంది?
Six fifty madam. ఇది ఇదేమో ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే, ఇది బిగ్ సైజ్ ఉన్నదేమో సిక్స్ ఫిఫ్టీ అండి. టూ స్టెప్స్ ఉన్నదేమో twelve hundred rupees.
Twelve hundred.
Choker
Choker అది fourteen hundred.
fourteen hundred. So ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసుకోండి, ఎందుకంటే ఇది ట్వంటీ ఫస్ట్ వరకు కూడా పొడిగించారు. సో కాబట్టి నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే అయిపోయింది అనుకుంటారు కాబట్టి ఆ, ఒకసారి విజిట్ చేసి తీసుకుంటారు, మీకు ఏమైనా అవసరం అయితే అని చూపిస్తున్నాను. ఇది రాణిహారం, అదెంత?
Sixteen hundred.
Sixteen hundred rupees. Okay, festival కదా, అయినా బిజీగా ఉందండి. సో చూస్తున్నారు కదా, షాప్స్ అన్ని కిటకిటలాడుతూ ఉన్నాయి. నేనైతే ఈ షాప్ లో తీసుకున్నాను.
ఇవన్నీ షాప్స్ అండి టోటల్ గా.